ఇది బేబీ ఫ్రాక్ కటింగ్. చెస్ట్ పొడవు వచ్చేసి
9 ఇంచెస్.
ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్కి ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుని ఇక్కడికి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. ఈ అమ్మాయి షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్. 5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని డౌన్ కూడా ఆర్మ్ రౌండ్ కూడా 5 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడికి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా కర్వ్ స్కేల్ తీసుకొని ఇలా ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ వచ్చి 27 ఉంది. 27ని ఇలా 4 భాగాలు చేసుకుని ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. నడుము 25 ఉంది. 25ని టేప్తో ఇలా పట్టుకొని ఇలా ఫోల్డ్ ఫోల్డ్ 4 మడతలు వేసుకొని ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. 1 ఇంచ్ డాట్లకి ఒక మార్కింగ్, 2 ఇంచెస్ ఖర్చులకి, ఇక్కడ కూడా 2 ఇంచెస్ ఖర్చులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్నాం కదా. ఎక్స్ట్రా ఖర్చులు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇక్కడికి ఒక టక్స్ పెట్టుకోవాలి.
2.5 ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకుని డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి, లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా నెక్ 2 సైడ్స్ ఇదే నెక్ పెడుతున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక పార్ట్ తీసుకుని ఇలా చిన్నగా ఒక రౌండ్ పెడుతున్నాను. చూసారా? మెయిన్ క్లాత్ ఇలా ఓపెన్ చేసుకొని ఇలా 4 మడతలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మెయిన్ క్లాత్ని ఇలా పెట్టుకొని ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా 4 మడతలు వేసుకొని 32 ఇంచెస్ పొడవు, ఇది సరిపోయిద్ది. ఈ 32 ఇంచెస్ ఇక యాస్టీస్గా ఈ సెంటర్ ఈ మడత పెట్టిన సాయి నుంచి కట్ చేసేసుకొని కుట్టేసేసుకుంటాము. ఈ హ్యాండ్ మడత పెట్టుకొని కుట్టుకోవడానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా ఒక మార్కింగ్ చేసుకోవాలి. 8 ఇంచెస్కి ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి హ్యాండ్ డౌన్ 2.5, 12.5 ఉంది ఆమ్ రౌండ్. 12.5ని ఇలా టేప్ని సగం సగం చేసుకుని ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. 2 ఇంచెస్కి ఇంకో మార్కింగ్ చేసేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చి 7.5, 7.5ని ఇలా టేప్తో ఇలా మర్చుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి 2 ఇంచెస్కి ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 2 ఇంచెస్కి ఇంకో మార్కింగ్. ఇక్కడ నుంచి టేప్ ఇలా ఆఫ్ చేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ 2.5 నుంచి సగానికి ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ డౌన్. ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక టక్స్, ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకుంటామని అయిపోయింది, కటింగ్ అయిపోయింది. బేబీ ఫ్రాక్ కటింగ్ ఇది.